Hi friends, welcome back to my channel. మిత్రులారా, మనం వేరే స్టేట్లో ఏదైనా ఒక యూనివర్సిటీలో డిగ్రీ కంప్లీట్ చేసి ఎంబీఏ, ఎంఎస్సి, ఎంఏ ఇలాంటివి ఏవైనా ఒక PG కోర్సులు మన స్టేట్లో చెయ్యొచ్చా? దీని గురించి ugc ఏం చెబుతుంది? ఈ విషయం పైన ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. మిత్రులారా, నేను వీడియోలోకి వెళ్ళే ముందు దీని గురించి మీరేమనుకుంటున్నారో మీకు సరైన ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో మీ రెస్పాన్స్ పెట్టండి. మీ రెస్పాన్స్ చాలామందికి బెనిఫిట్ అవుతుంది. అయితే దీని గురించి నా ఎనాలిసిస్ ఏంటంటే మిత్రులారా, మన దేశంలో మనం ఎక్కడైనా ఏ యూనివర్సిటీలో అయినా డిగ్రీలు చదువుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందే లేదు. అలాగే డిగ్రీలు చేసిన తర్వాత PG కోర్సులు అంటే ఎంఏ కానీ, ఎంఎస్సి, ఎంకామ్, ఎంబీఏ ఇలాంటివి ఏవైనా PG కోర్సులు చేయాలంటే ఇవి కూడా దేశంలో ఎక్కడైనా ఏ యూనివర్సిటీలో అయినా చేయొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడులో మనం డిగ్రీ చేసామనుకోండి, ఆంధ్రప్రదేశ్లో PG లేదా ఎంబీఏ లాంటివి చేసుకోవచ్చు. లేదా తెలంగాణలో డిగ్రీ చేసామనుకోండి, ఆంధ్రప్రదేశ్లో ఎంబీఏ, ఎంసీఏ, ఎంఎస్సి, ఎంకామ్ లాంటి పీజీలు చేసుకోవచ్చు. అంటే దీని మీనింగ్ ఏంటంటే మనం ఒక స్టేట్లో యూజీ అంటే డిగ్రీ చదువుకొని వేరే స్టేట్లో PG మనం హ్యాపీగా చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. కాకపోతే మీరు చేసిన యూనివర్సిటీ జెన్యూనా లేక ఫేకా అని ఎంక్వైరీ చేసుకుని జాయిన్ అవ్వండి. ఎందుకంటే వేరే రాష్ట్రాల్లో డిగ్రీలు చేసేటప్పుడు మనం జాయిన్ అయినప్పుడు ఆ యూనివర్సిటీ ఫేకా జెన్యూనా అనేది మనం ఎంక్వైరీ చేసుకొని జాయిన్ అయితే చాలా మంచిది. కాబట్టి మీరు ఏ యూనివర్సిటీలోనైనా అడ్మిషన్ తీసుకునే ముందు ఆ యూనివర్సిటీ గురించి ఎంక్వైరీ చేయండి, మధ్యవర్తులని నమ్మకండి. ఎందుకంటే దేశంలో ఎన్నో ఫేక్ యూనివర్సిటీస్ ఉన్నాయి, దీనిపైన కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే ఏదైనా ఒక యూనివర్సిటీ జెన్యూనా లేక ఫేక్ అని తెలుసుకోవాలనుకుంటే UGC university grants commission వెబ్సైట్లో మనం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ugc ప్రతి సంవత్సరం తమ వెబ్సైట్లో ఫేక్ యూనివర్సిటీస్ లిస్ట్ అన్ని అప్డేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా యూనివర్సిటీ మీద డౌట్ ఉంటే ugc వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ ఫేక్ యూనివర్సిటీస్ గురించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ చేశాను, దానికి సంబంధించిన లింక్స్ కూడా నా వీడియోలో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అయితే మిత్రులారా, ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు ఒక యూనివర్సిటీ నుంచి ఇంకొక యూనివర్సిటీకి మారినప్పుడు, అంటే డిగ్రీ ఒక యూనివర్సిటీలో చేసి PG ఇంకొక యూనివర్సిటీలో చేసినప్పుడు, లేదా ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి మారినప్పుడు ఖచ్చితంగా మీరు మైగ్రేషన్ సర్టిఫికేటు, అలాగే ఈక్వాలెంట్ సర్టిఫికేటు లేదా జెన్యూన్ సర్టిఫికేటు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక స్టేట్ నుండి ఇంకో స్టేట్కి కానీ లేదా ఒక యూనివర్సిటీ నుంచి ఇంకొక యూనివర్సిటీకి మారినప్పుడు ఇలాంటి సర్టిఫికేట్లు కంపల్సరీగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అందుకోసమే మీరు ఏదైనా యూనివర్సిటీలో డిగ్రీ చేసినప్పుడు ఆ యూనివర్సిటీ జెన్యూనా ఫేక్ అని ఖచ్చితంగా నిర్ధారించుకొని అన్ని చెక్ చేసుకుని జాయిన్ అవ్వండి, లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. ఇది అందరూ గమనించండి. అయితే ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే దేశంలో మనం ఎక్కడైనా డిగ్రీ చేసుకోవచ్చు, దేశంలో ఎక్కడైనా మనం PG చేసుకోవచ్చు. ఒక స్టేట్లో డిగ్రీ చేస్తే ఇంకో స్టేట్లో PG కూడా చేసుకోవచ్చు. ugc ప్రకారం ఎటువంటి ఇబ్బందులే లేదు. మీరు చూసుకోవాల్సిందంతా మీరు చేస్తున్న university జెన్యూనా ఫేకా అని ఒకటే నిర్ధారించుకొని మీరు ముందుకెళ్తే మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.